సమయం వచ్చింది. నక్షత్రాలు గ్రహాలు కూడా అదే చెప్తున్నాయి. అమ్మ వస్తుంది.
பள்ளிக்கட்டு கல்லும் முள்ளும் சுவாமியே Ayyappa Swamy சரணம் Ayyappa சரணம். பள்ளிக்கட்டு சபரிமலைக்கு
కల్లుం ముల్లుం కాలికి మెత్తై స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
Swamy సర్వమంగళదాయకనే Swamy శరణం. ఈరోజు గోరక్షణ, భూరక్షణ, మనందరి రక్షణ, పర్యావరణ రక్షణ కోసం కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేస్తున్నాను. దాదాపు ఎనభైవ రోజు, రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు దాటి ఎనభై రోజులకు నా ఇంటికి వచ్చాననిపిస్తుంది, నా స్వాముల దగ్గరకు వచ్చాననిపిస్తుంది, నా నా ఆత్మ దగ్గరకు వచ్చాననిపిస్తుంది. ఎందుకంటే నా గుండె, నా ఆత్మ మొత్తము ఆ స్వామి Ayyappa ని. ఈరోజు ఇంతమంది Ayyappalu, స్వామి Ayyappa సేవా సంఘం Kamareddy, స్వామి అన్నదాన అన్నప్రసాద సేవా సంఘం ఉదయ గురు స్వామి, పెద్దలు శ్రీనివాస్ గురు స్వామి, అందరూ అంటే ఎంత ఆనందం అనిపిస్తుంది అంటే నాకు Kamareddy అంటే చాలా ఇష్టం. అందులో ప్రత్యేకంగా Ayyappalu. నేను అంతకుముందు కూడా మీ దగ్గర రావడం జరిగింది, కానీ అనుకోకుండా మాకు సీఎం అపాయింట్మెంట్ దొరికినందుకు ఇక్కడికి వచ్చిన ఒక అరగంట గంటల్లో నేను బ్యాక్ లాస్ట్ టైం Ayyappalu పడుతున్న ఇబ్బందుల కోసం మళ్ళీ సీఎంకు రిప్రజెంటేషన్ చేయాలని చెప్పి ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అప్పుడు మన శ్రీనివాస్ స్వామి కూడా పేపర్ సీన్ స్వామి, అప్పుడు ఎమ్మెల్యే గారు ఇక్కడ నిజంగా గొప్ప మనసున్న వ్యక్తి, ఇమీడియట్లీగా Ayyappa ల ప్రాబ్లం చెప్తే మాకు ముఖ్యమంత్రి దగ్గర పోవాలని చెప్తే వారు వెంకటరమణారెడ్డి గారు ఇమీడియట్లీగా ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ తీసుకొని మమ్మల్ని ఇక్కడ ఒక్క క్షణం ఉంచకుండా ఇమీడియట్లీగా సెక్రటరియట్ పంపించారు ఆ రోజు. అందుకే ఆ రోజు మీ అందరితో ఉండలేకపోయినాం. ఈ ఆ రోజు ముఖ్యమంత్రి గారు.
మామా. భరత్ భాయ్ గేట్ దగ్గర.
భగవతి శరణం భగవాన్ శరణం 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 Ayyappa శరణం శరణం Ayyappa Swamy శరణం Ayyappa.